హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం ఈజీగా హెయిర్కి కలర్ బయట ఇవి కాకుండా మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా ఎట్లా చేసుకోవాలో చూసేద్దామండి. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా అసలు హెయిర్ అనేది ఊరికనే తెల్లగా పిల్లలకైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. పెద్దవాళ్ళకంటే ఆల్రెడీ అసలు ఒక ముప్పై సంవత్సరాల లోపు అయినా సరే అట్లా జుట్టు అంతా ఇదైపోయింది. చిన్న పిల్లలకి కూడా అదే ప్రాబ్లం అయిపోతుంది. అట్లాని మనం కెమికల్ ఎక్కువగా కలుపుకున్న కలర్స్ అయితే పిల్లలకి వేయలేం కదండి. అసలు పిల్లలకి పాపం ఎట్లా వాళ్ళు ఊరికనే బాలమెరుపు వచ్చేదండి. అంతకుముందు మా కాలంలో అయితే చిన్న పిల్లలకి బాలమెరుపు అనేది అక్కడక్కడ వచ్చేది. ఇప్పుడు అసలు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అని ఏం తేడా లేదండి. పిల్లలందరికీ పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇదే ప్రాబ్లం ఉంది. అందుకనే నేను ఇంట్లోనే ఇట్లాగా హెయిర్కి కలర్ రెడీ చేసుకున్నాను. చాలా బాగుందండి. పిల్లలకే కాదు ఎవరైనా సరే దీనివల్ల ఎటువంటి హెటప్ హెట్ దీనివల్ల ఏ ఎటువంటి చెడు అయితే మనకి లేదు, ఎఫెక్ట్ అయితే ఉండదు మనకి. హ్యాపీగా దీన్ని అయితే మనం అందరం రాసుకోవచ్చు అనమాట. దీన్నైతే నేను మనం ఇంట్లో రోజు యూజ్ చేసే ఎర్రగడ్డలు అంటే ఆనియన్స్, తెల్లగడ్డలు ఉంటాయి కదండి, వాటి పొట్టు అనమాట ఇది పైది. అదంతా మనం రోజు అంటే మన పైనుండే పొట్టేనండి, లోపల పచ్చిగా ఏం అవసరం లేదు. ఆ పైనుండే పొట్టుని రోజు కొంచెం కొంచెంగా తీసుకొని ఒక డబ్బాలో కానీ కవర్లో కానీ వేసి పెట్టుకుంటా ఉంటే ఇంత అవుతుంది అనమాట. కొద్ది రోజు మనం ఎక్కువ వాడుకుంటూ ఉంటాం కదా. మళ్ళీ మన చెట్టుల్లో మందార పూలు ఉంటాయి కదండి, మనం మందార పూలు రోజుకి ఒక నాలుగైదు పూలైనా సరే ఎన్ని పూలు పూసినా సరే ఇట్లాగా పక్క ఎండబెట్టేసి ఆ తొడియాలు ఆ మధ్యలో ఉంటుంది అండి, అది తీసేసి బాగా ఇట్లాగా బాగా ఎండబెట్టేసేయాలి ఎండలో. వాటిని కూడా వేయించే ఇట్లాగా వేయించేటప్పుడు వాటిని కూడా వేసి ఇట్లా వేయించేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఇట్లా పొడి చేసినప్పుడు మనము ఐరన్ అంటే ఇట్లాగా ఇనుప ఇనుప బాండిలతో చేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. దానివల్ల అయితే రిజల్ట్ బాగా వస్తుంది. మనం మామూలుగా ఇంకో ఏ బాండిల్లో చేసినా కూడా అంత ఇది రాదండి. దీనికైతే ఖచ్చితంగా ఇనుపది ఉండాలి, ఇనుప దాంతోనే చేసుకోవాలన్నమాట. ఇవి అన్నీ కూడా ఇట్లా బాగా బొగ్గులాగా వేగిపోవాలండి. ఈ ఇట్లా బాగా బొగ్గులాగా వేగిపోతేనే మనకైతే కలర్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇది నేను ఇప్పుడు పూసుకోగానే మన తెల్ల ఎంటుకలు నల్లగా అయిపోయి నిగనిగలాడిపోతాయి అన్నమాటకి నేను చెప్పనండి. ప్రతి ఒక్క రోజు కాకపోయినా వారంలో నాలుగైదు రోజులు ఇది కొబ్బరి నూనెలో కలిపైనా, లేదంటే మనం స్నానం చేసే ముందు నీళ్ళలో కలిపైనా ఒక గంట ముందు రాసుకొని స్నానం చేస్తూ ఉంటే ఇదైతే అప్పుడప్పుడు పూసుకుంటూ ఉంటే అంటే మనకి ఏదైనా సరే ఎక్కువగా రిజల్ట్ ఇచ్చేది లేటుగా వస్తుంది అనమాట. అప్పటికప్పుడు వచ్చేది అప్పటికప్పుడులాగే పోతుంది అనమాట. ఇప్పుడు మనం మెంతులు కూడా ఒక రెండు స్పూన్లు వేసుకున్నాము. ఆ మందార పువ్వులు ఈ ఎర్రగడ్డ పైనున్న పొట్టు, తెల్లగడ్డ ఉన్న పొట్టు, ఈ మెంతులు మూడు కూడా బాగా వేగిపోవాలి. మనం వేసిన మందార పువ్వులు కూడా వేగిపోవాలి. అన్నీ నాలుగు కూడా ఇట్లా బాగా వేగాలన్నమాట. దీంట్లో అయితే మనం ఏమి మనకి హాని చేసే అయితే ఏమి వేయలేదండి. ఇవన్నీ మంచివే. మనకి జుట్టు కూడా బాగా వస్తుందన్నమాట. మనకైతే ఇవి కొంచెం లైట్గా ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసి కొంచెం బాగా పేస్ట్ లాగా కలిపేసుకొని జుట్టు అంతా అప్లై చేసేసుకొని మనమైతే తల అయితే దువ్వేసుకొని జడేసేసుకోవచ్చండి. ఏమి ఇబ్బంది ఉండదు. లేదు మీకు చిరాగ్గా అట్లా అనిపిస్తే ఒక గంట నుంచి ఒకటిన్నర గంట వరకు ఉంచుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళతో లైట్గా షాంపూ వేసుకొని పోసేసుకోవచ్చు అనమాట. అట్లా చేస్తూ ఉండగా మనకైతే జుట్టు ఏదైతే బాగా ఒత్తుగా నల్లగా బాగా వచ్చే వచ్చిద్దండి. లేదంటే మేము ఈ బయట మనం తెచ్చుకున్న కలర్స్ అయితే ఇట్లా వేసుకోగానే పది నిమిషాల్లో మనకైతే కలర్ అయిపోతుంది. కానీ ఇది అట్లా అవ్వదు, ఇది కొంచెం టైం పడుతుంది. కానీ జుట్టు అనేది శాశ్వతంగా బాగుంటుంది అనమాట. మనకైతే ఎటువంటి హాని ఉండదు. ఇట్లా చూడండి, ఇట్లా మొత్తం బాగా ఇట్లా నల్లగా వచ్చే వరకు వేయించేసుకోవాలన్నమాట. మందార పూలు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు అంత మంచిదండి. మాకైతే పెద్ద చెట్టే ఉందండి, అందుకే నేను మందార పూలు ఎక్కువగా ఇట్లానే మనకి ఆయిల్ కూడా ఉందండి, మనం ఆయిల్ కూడా తయారు చేస్తున్నాం, చూసారు కదా, మన ఛానల్లోనే ఉంది. మందార పూలు, గోరింటాకు మనమైతే దాంట్లో కొబ్బరి నూనె వేసి మంద వేసి కాస్తాం కదా, అది కూడా ఉంది. పూలు అన్నీ వేసి కాసినవి, మెంతులు, అది కూడా చాలా బాగుంటుందండి. మేము ఆయిల్ పెట్టుకొని ఈ పొడి వేసుకుంటాము, చాలా బాగుంటుంది జుట్టు అయితే. ఇప్పుడు మనమైతే ఇట్లా కొంచెం చల్లారనిచ్చాక ఇదంతా ఈ మిక్సీ చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని మొత్తం పొడి చేసేసుకోవడమేనండి. ఇంకేమి మనకైతే గంటలు గంటల పని అయితే ఏం లేదు. ఇది కొంచెం ఒక స్పూన్ పొడిలో ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అయితే ఇట్లా మొత్తం మనం పొడిలా చేసేసుకుంటే చూడండి ఈ కలర్ పొడి వచ్చింది మనకి. ఈ పొడిని ఇట్లానే మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. దీంట్లో మనం బయట మనకి ఆయుర్వేదం సామాన్లు అమ్మే అంగడి ఉంటుంది కదండి, అక్కడ అక్కడ దొరుకుతుంది అనమాట. గుంత గొరగరాకు చూర్ణం అంటే ఇస్తారు. అది తీసుకొని వచ్చామంటే అసలు మామూలుగా అయితే ఇది ఇది మామూలుగా మనకి ఇళ్ళ దగ్గర దొరుకుతుంది. ఆకు దొరికితే ఆకైనా ఎండబెట్టుకొని ఈ ఎర్రగడ్డలు తెల్లగడ్డలు పొట్టుతో పాటు ఆ ఆకును కూడా వేసి వేయించి పొడి చేసుకోవచ్చు మీకు కానీ దొరికితే. మాకు ఇక్కడ ఎక్కువ దొరకదు, అందుకని నేను ఆ పొడిని కొనుక్కొచ్చుకున్నాను. గుంత గొరగర ఆకు పొడి అనమాట ఇది. దీన్ని మూడు స్పూన్లు కలుపుకుంటున్నాను. అంటే ఇప్పుడు నాకు వచ్చిన పౌడర్కి దీనికి సరిపోద్ది. అది ఆరు స్పూన్ల దాకా వచ్చింది. ఎర్రగడ్డ పొట్టు, తెల్లగడ్డ పొట్టు మొత్తం కలిపి ఆరు స్పూన్లు పొడి వచ్చింది. నేను మూడు స్పూన్లు ఈ పొడి కూడా వేసి కలుపుకుంటున్నాను అనమాట. ఇదంతా ఒక డబ్బాలో పెట్టుకొని ఇప్పుడు మీకు నేను నీళ్ళతో కలిపి చూపిస్తాను ఆ కలర్ అనేది. మీరు నీళ్ళతో కాకుండా కొబ్బరి నూనెతోనైనా కలిపి పూసుకోవచ్చు అనమాట. చూడండి, ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి.
కొంచెం ఇట్లాగా ఒక చిన్న దాంట్లోకి తీసుకొని ఇది మనం ఇప్పుడు ఆ పొడి వేసాక ఇది గ్రీన్ కలర్లోకి వచ్చింది కదా, కలిపితే డెఫినెట్గా ఇది బ్లాక్ కలర్లోకి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇంట్లోనే ఇంత మంచిగా రెడీ చేసుకున్నాం కదండి. అయితే బయట తెచ్చుకున్నది ఎమ్మటే పది నిమిషాలు ఇరవై నిమిషాలకే మనకైతే కలర్ వచ్చేస్తుంది. కానీ అవసరానికి తప్పు కదని చెప్పి ఇంకా మనకి తెల్ల హెయిర్తో బాధపడే వాళ్ళందరికీ అట్లా వేసుకుంటాము. కానీ ఇట్లా పూసుకోవడం వల్ల మీకు ఎటువంటి హాని జరగదు. ప్రతి రోజు పూసుకోకపోయినా వారంలో రెండు మూడు సార్లు ఇట్లాగా ఆయిల్లో కలిపి పూసుకున్నారంటే మీకు జుట్టు చాలా ఒత్తుగా చాలా నల్లగా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే వీడియో మా వీడియోకి లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ అందించాలి. మన ఛానల్లో కొబ్బరి నూనె ఎలా తయారు చేయాలో కూడా ఈజీగా బాగా జుట్టు బాగా రావడానికి నల్లబడడానికి కొబ్బరి నూనె కూడా తయారు చేస్తాం మనం, అది కూడా ఉంది. ఇది రాసుకుంటూ తలస్నానం చేసేసి ఆ కొబ్బరి నూనె కానీ పెట్టుకున్నారంటే మీ జుట్టు ఎంత కావాలంటే అంత వస్తుంది. ఓకేనా? ట్రై చేయండి. బాయ్ అండి. Thank you for watching.